S K N S K N గారు,
Thank you అండి.
సార్.
ట్రైలర్ లుక్స్ బాగుందండి, ట్రైలర్ లుక్స్ గుడ్. అయితే చూసా.
మీరు చూసారు, ఎప్పుడే వచ్చారు? ఓకే ఓకే
సో ఇలాంటి చిన్న సినిమాలకి మీరు మారుతి గారు సపోర్ట్ చేసి రిలీజ్ చేయడం అనేది అభినందించాల్సిన విషయం. అండ్ చాలామంది కొన్ని రోజులుగా ప్రభాస్ ఫ్యాన్స్ rajasaab అప్డేట్ గురించి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు.
అందుకే వచ్చారు కదా మీరు.
సో అంటే ఏంటి, కొంతమంది ఏమో హీరో అప్రూవల్ లేదు, ఇంకా అప్రూవల్ కావాలంటున్నారు, కొంతమంది ఏమో టీజర్ అండి, టీజర్ రెడీ అయిపోయింది, హీరో అప్రూవల్ కావాలంటున్నారు, కొంతమంది ఏమో విఎఫ్ఎక్స్ ఇంకా డిలే ఉంది అంటున్నారు.
ఆ. దేనికి, సినిమాకా? ఆ. ఆ.
సంథింగ్ అసలు ఏంటి rajasaab అప్డేటు, టీజర్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, స్టేటస్ ఏంటి?
ఆ. rajasaab పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారు చాలా ఆయన బ్యానర్లోనే వన్ బిగ్గెస్ట్ బడ్జెట్ ఫిలింగా రూపొందిస్తున్నారు. అలాగే మారుతి గారు కూడా ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ చాలా మంచి అవుట్. నేను ఈరోజు వచ్చేటప్పుడే పొద్దున్నే ట్విట్టర్ ఓపెన్ చేసింటే అలాగే చూస్తున్నా, మారుతి గారి ట్వీట్ చూసింది, ఇంకా మ్యాక్స్ టూ వీక్స్ అన్నీ వచ్చేస్తాయని చెప్పారు. So all set.